తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 12వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. ఇది వాస్తవమైన మాటగా మనం చూస్తున్నాం. ఉపదేశించబడినటువంటి ఉపదేశానికి ఎవరైతే చెవి నొక్కుతారో వారు మేలు నొందుతారని. ఎందుకు అనంటే ఆ ఉపదేశం దైవికమైనది. దేవుని మాటలు ఎవరైతే వినడానికి చెవి యొగ్గుతున్నారో, దైవ సంబంధమైన విషయాల్లో వారి మనసు పెడుతున్నారో వారు మేలు పొందుతారు అనే విషయాన్ని దేవుని గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు మనం మేలు పొందాలి అని అంటే దైవోపదేశములు వినడానికి చెవి యొగ్గాలి. మనం ఏది పడితే అది కాదు, కానీ దేవుని యొక్క మాటలను వినడానికి, దేవుడు చెప్పిన వాస్తవాలను మనం వినడానికి మన చెవిని మనం ఇచ్చినట్లయితే మేలు పొందుతాము అనే విషయాన్ని వాక్యం మనకు తెలియజేస్తుంది. కనుక మేలు ఎక్కడుంది అని అంటే దేవుని గ్రంథములోనే ఉంది, దేవుని మాటల్లోనే ఉంది. కనుక దేవుని యొక్క గ్రంథానికి, దేవుని మాటలకు మనం చెవియొగ్గినప్పుడు మేలు పొందుతాము, ఆశీర్వదించబడతాం. కనుక నేటి దేవుని పిల్లలమైన మనం మేలు పొందాలి అని అంటే ఆయన చెప్తున్న ప్రతి ఉపదేశాన్ని విని ఆ విన్న మాటలను హృదయములో భద్రపరుచుకుని వాక్యానుసారంగా బ్రతికినప్పుడు మేలు పొందుతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించమని, వాక్యానుసారమైన జ్ఞానం ఇమ్మని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.